We'll get this <laughs>

वंदे मातर असे अच्छा हिंदू सिता हमारा हमारा सलामे चश्मा गाड़ बाजू चश्मा అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఎందుకంటే మనం మనకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఇన్స్టిట్యూషన్స్ మన టీటీడీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మన అసోసియేషన్స్ ఉన్నాయి సో మనకు అనుబంధంగా ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం చే సేవ చేయాల్సిన బాధ్యత కూడా మన మీదే పెరుగుతుంట ఇంతమంది దర్శించుకుంటున్నారంటే ఒక రోజులో మనందరూ రోజు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లకు కానీ లేకపోతే మిగతా ఒక శానిటేషన్ కానీ హెల్త్ కానీ సో మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కూడా వాళ్ళందరూ టీమ్గా వర్క్ చేయటం వల్ల ఇదంతా సాధ్యమైందని చెప్తున్నాను ప్రతి ఒక్కరు టీటీడీలో పనిచేసే ప్రతి ప్రతి ఎంప్లాయీ ఉద్యోగి వాళ్ళ యొక్క రోలు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళ బాధ్యత కానీ ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎక్తయినా అదేవిధంగా సెక్యూరిటీ వాళ్ళు కూడా విజిలెన్స్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా నిరంతరం క్యూ లైన్ని ని ఆపరేట్ చేస్తూ క్యూ లైన్లో వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళ రోల్ కూడా మిగతా వాళ్ళ రోల్ ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ వాళ్ళు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటే రాబోయే సంవత్సరాలు మరింతగా సర్వీస్ చేసి భక్తుల యొక్క మందును చూడకుండా అని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని డిపార్ట్మెంట్కి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళకి మీడియాకి మా పిఆర్ఓ సిపిఆర్ఓ వీళ్ళకి అలాగే జనరల్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బోగిస్తున్నాను థ్యాంక్ యూ